జై శ్రీరామ్. ఇది రెండు వేల పదిహేడు first month manufacturing, third month registration, Ertiga Z D I S H U S engine,
కళ్ళు గుడాలు.
Ertiga Z D I S H U S engine. Dickey ఒకటి రిప్లేస్ అయింది బండిది. డిక్కీ ఒకటి రిప్లేస్ అయింది. నాలుగు టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి. డోర్లు కూడా అన్ని ఒరిజినల్ ఉన్నాయి. ఒక డిక్కీ మాత్రం ఒకటి రిప్లేస్ అయింది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్. నాలుగు నాలుగు మాత్రం సీల్ టైర్లు ఉన్నాయి సార్. జెడ్డిఐ ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. Left steering volume controls, normal A C వస్తుంది. కంపెనీ నుంచి డిక్ వస్తుంది. రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. లక్ష పదిహేడు వేలు ఐదు వందల తొంభై ఎనిమిది తిరిగింది. రీడింగ్ అయితే ఒరిజినల్ కాదు సార్ ఇది. ఒకటే సింగిల్ కీ ఒకటే ఉంది. ఇన్సూరెన్స్ కూడా లేదు బండికి. Right apron okay, left apron okay. ఇది ఒరిజినల్ సార్ ఇది. శశి కూడా ఓకే. టైమింగ్ చైన్ పడ్డది బండికి. ERTIga ZDi. ఇప్పుడు మళ్ళీ యూట్యూబ్లో కూడా వీడియోలు అప్లోడ్ చేస్తా, అందులో ప్రైస్ పెడతా సార్. ఇంకేమైనా బండ్లు కావాలంటే ఈ నెంబర్లో కాల్ చేయండి. జై శ్రీరామ్.